నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనకి మే నెల 23వ తారీఖు నుంచి బుధుడు వృషభ రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఎప్పుడైతే వృషభ రాశిలోకి బుధుడు ప్రవేశం జరుగుతుందో ఆ వృషభ రాశితో పాటు మిగతా వాళ్ళకి కూడా తన యొక్క ప్రభావాన్ని, ఫలితాలను ఎలా ఇవ్వబోతున్నాడు, ఈ బుధుడి యొక్క గోచార ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాల. తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశి వారి యొక్క బుధ సంచారంలో ఏ స్థానంలో సంచారం చేస్తున్నాడు అంటే అష్టమ స్థానము. ఎప్పుడైతే అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడో మీ యొక్క రహస్య అంశాలు ఏవైతే మీరు సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నారో ఆ సీక్రెట్స్ అన్నీ బయటపడే అవకాశం కనబడుతోంది. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మూడవది, అనివార్యమైన మార్పులు అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు, ప్రతి ఒక్కళ్ళకు మీరు అది కాదనుకున్నా కానీ తప్పనిసరిగా అది జరిగే తీరుతుంది. అది ఏ విషయాలు ఏమిటి అనేది మీకు మాత్రమే తెలుస్తుంది. అయితే ఇంకా విశ్లేషణగా చూసినట్టయితే బుధుడు అష్టమ స్థానంలో సంచరించడం వల్ల మీకు మిశ్రమ ఫలితాలే వస్తాయి, కానీ సంపూర్ణమైన అదృష్ట ఫలితాలైతే కనపట్టలేదు. అయితే కొన్ని పనులు ఆలస్యంగా పూర్తవుతాయి, కొన్ని పనులు ఆగిపోయే అవకాశం కనబడుతోంది. అయితే కొన్ని అనుకోని మార్పులు, అనుకోని సంఘటనలు అనివార్యంగా జరిగే అవకాశం కనబడుతోంది. దానికి సంబంధించి ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది మీరు యోచన చేసుకోండి. అయితే రహస్య వ్యయాలు, రహస్య శత్రువుల యొక్క సమస్యలు మీకు చాలా ఎక్కువగా తీవ్రతరంగా ఉండబోతున్నాయి. రహస్య వ్యయాలు అంటే కనుక ఇంకా దాని గురించి ఇంకా ప్రత్యేకంగా ఏం చెప్తాము, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా బయట వాళ్ళకి మీ యొక్క ఆప్తులకో లేకపోతే ఎవరికో ఇంట్లో తెలియని వ్యక్తులకు వారి కోసము తీవ్రంగా లక్షల్లో కానీ వేలల్లో కానీ ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అది మళ్ళా ఇంట్లో వాళ్ళకి తెలిసి మీ మీద దాడి చేయడము, మిమ్మల్ని తిట్టడము, ఇట్లాంటివన్నీ మీరు ఏదైతే రహస్యంగా దాచుకుంటున్నారో, రహస్యంగా చేసే పనులు ఏవైతే ఉన్నాయో అవి బయటకు పడే అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. రహస్య శత్రువులు కూడా మీకు తెలియకుండానే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా గోచరిస్తోంది. దానికి జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఈ సమయంలో మీరు మాటలను జాగ్రత్తగా వాడాలి.
ఎలా పడితే అలా కాకుండా సంయమనం పాటించి, ముఖ్యంగా కార్యాలయాలలో, ఇంట్లో సంగతి సరే, కానీ మీరు పనిచేసే వ్యాపారాల్లో కానీ లేదంటే వృత్తి ఉద్యోగాలలోనూ ఎక్కడైతే మీరు పని చేస్తున్నారో అక్కడ మీరు బయట, క్లుప్తంగా చెప్పాలంటే బయట వారితో, బయట మీరున్న స్థానాల్లో మాటను జాగ్రత్తగా వాడండి. లేదు అంటే అయితే ఉద్యోగమైనా కోల్పోవాల్సిన పరిస్థితి, లేదంటే వ్యాపారంలో క్లయింట్లైనా కోల్పోయే పరిస్థితి, వ్యాపారం నష్టపోయే పరిస్థితి కనబడుతోంది. చాలా జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ఆపరేషన్స్ కావచ్చు, ఫెయిల్ అవ్వడం కావచ్చు, లేదా తీవ్రమైన అనారోగ్యం కావచ్చు, ఇలాంటివన్నీ జీర్ణ వ్యవస్థకు సంబంధించి కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అయితే మైగ్రేను, మానసిక ఒత్తిడి అంటే తలకు మెంటల్ టెన్షన్స్ ఎక్కువయ్యే అవకాశం కనబడుతోంది. మీరు జీర్ణ వ్యవస్థ అనంగానే ఆహారంలో మార్పులు తప్పనిసరిగా చేసుకోండి. ఇష్టానుసారంగా ఉన్నది ఇంతే పార్ట్, అది ఆ పార్ట్లో మీరు ఇష్టానుసారంగా అన్నీ వేసేసి దాన్ని ఇబ్బంది పెడితే అది ఏమవుతుంది, పాడయ్యే తీరుతుంది. కాబట్టి మీ యొక్క ఆహార వ్యవహారాలలో జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఏది పడితే అది వేసేయకుండా నియమబద్ధమైన ఆహారాన్ని తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక వారసత్వ ఆస్తి పంపకాలలో తగాదాలు వచ్చే అవకాశం కనబడుతోంది. దాన్ని మీరు సామరస్యంగా చేసుకుంటారా లేదా జాగ్రత్తగా వ్యవహరించుకుంటారా అనే అంశాలు మీరు చూసుకోవాల్సిందే. కానీ ఇక్కడ వారసత్వంగా వచ్చే ఆస్తిలోనూ ఆస్తి పంపకాలలోనూ గొడవలు తథ్యము, జాగ్రత్తగా చూసుకోండి. అయితే వ్యాపారంలో కూడా రహస్య వ్యయాలు లేదా పన్ను సంబంధిత వాటిల్లో అంటే ట్యాక్సులు ఎగ్గొట్టడంలోనో, ట్యాక్సులు కట్టకుండా మాల్ ప్రాక్టీస్ చేయడంలోనో, లేదా అంటే ఏదైనా దానికి సంబంధించి మీరు ఏ తప్పుడు పనులు గతంలో చేసి ఉన్నా లేదా ఇప్పుడు చేస్తున్నా అలాంటి వాటివి కూడా బయటపడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు చాలా ఎక్కువగా గోచరిస్తున్నాయి. దాని మీద మీరు ఒక క్లారిటీ పెట్టుకోండి. ఏ ఒక్క రహస్యమైనా సరే, అది వ్యాపార, ఉద్యోగ, ఇల్లు, బయట ఎక్కడైనా సరే మీరు గతంలో మెయింటైన్ చేసినవన్నీ కూడా తప్పులు, రహస్యాలు బయటపడే అవకాశము ఈ సమయము. ఇంకా ఒకటేమిటి రెండేమిటి, అది జాగ్రత్తలు మీరు తప్పనిసరిగా తీసుకోండి. అయితే అనుకూలమైన అంశాలు ఏంటంటే కొంతమందికి ఈ సమయంలో ధ్యానం కానీ తత్వ విచారణ కానీ, అంటే గతంలో మిమ్మల్ని మీరు సెల్ఫ్ అనలైజేషన్ అంటారు దీన్ని, తప్పులు ఏం చేశాము, పశ్చాత్తాపపడండి, తప్పులు చేశాము అని నెగ్లిజెన్సీగా కాకుండా తప్పు చేసినందుకు మీకు మీరే సెల్ఫ్గా అనలైజ్ చేసుకుని ఆ తప్పుకు పశ్చాత్తాప పడినట్టయితే కనుక కొంత మీకు సానుకూలంగా ఉండే అవకాశం ఉంది. జ్యోతిష్యం, మానసిక శాస్త్రంలో ఆసక్తిని పెంచుకోండి. జ్యోతిష్యం అనేది ఏదో సరదాగా చెప్పే విషయం కాదు, సరదాగా చెప్పే అంశము కాదు. ఇది ఒక మార్గదర్శి. మీరు ఇలా ఉంటున్నారు, ఉండద్దు, ఇలా ఉండండి అని ఒక చెప్పే గైడ్ లాంటిది అనమాట, ఒక దేవత లాంటిది. కాబట్టి జ్యోతిష శాస్త్రాన్ని హేళన చెయ్యకండి. తర్వాత హాస్పిటల్సు, ఇన్సూరెన్సు, రీసెర్చు, అకౌంటింగ్ రంగాల్లో ఉన్న వాళ్లకు చాలా మంచి అవకాశాలు రాబోతున్నాయి. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక ఏకాగ్రత పెంచుకోండి. మరీ ముఖ్యంగా ప్రాక్టికల్ సబ్జెక్ట్స్లో ఎక్కువగా శ్రద్ధ పెట్టండి. థియరీ వేరు, ప్రాక్టికల్ వేరు. మీరు ఏ ప్రాక్టికల్గా ఏ సబ్జెక్ట్స్ తీసుకున్నారో ఆ ప్రాక్టికల్ సబ్జెక్ట్స్ మీద దృష్టి పెట్టినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. దీంతో పాటు కోచింగ్ తీసుకోవటం కానీ లేదా ఎవరైనా పెద్దల యొక్క గైడెన్స్ తీసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశము విద్యార్థులకు స్పెషల్గా చెప్పడం జరిగింది. అయితే ఓవరాల్గా ఈ రాశిలో ఉండేవారికి ఒక పరిహారంగా చెప్తున్నాను. ఓం బుం బుధాయ నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లు తప్పనిసరిగా చదువుకోండి. దీనితో పాటు బుధవారం రోజు పచ్చిమిర్చిని లేదా పచ్చి ఆకుకూరలు అంటే ఆకుపచ్చని ఆకుకూరలను దానంగా బ్రాహ్మడికి కానీ పేదవాడికి కానీ ఇచ్చినట్టయితే బుధ అనుగ్రహం ఎక్కువగా కలుగుతుంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన బుధ అనుగ్రహము, గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే. అయితే ఓవరాల్గా ఈ బుధ సంచారము మనకి 12 రాశులకు బుధుడు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల ఈ ఫలితాలు మనకి ఉంటాయి. అయితే ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మన ప్రేక్షకులకు తెలియజేస్తాను. ఈ డేట్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి. అయితే మే నెల 23, 2025 నుంచి జూన్ 12 వరకు మాత్రమే, అంటే మే 23 నుంచి జూన్ 12 వరకు మాత్రమే బుధ సంచారము జరగబోతోంది. ఈ సమయంలో మీరు ఏ పనులు చేసుకోవాలనుకున్నా నేను వివరించినట్టుగా మేషాది ద్వాదశ రాశుల వారికి ఎవరెవరు ఏ సమయంలో ఏ రంగంలో ఎలాంటి పనులు చేసుకోవాలి అనేది వివరంగా తెలియపరిచాను. ఏ పరిహారాలు చేసుకోవాలో కూడా సవివరంగా తెలియపరిచాను. ఇవి గోచార రీత్యా ఫలితాలు. వాటిని అనుసరించి మీరు ఈ ఫలితాలను పొందాలి అని కోరుకుంటూ నమస్తే.